హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను టమాటా bajji చేయబోతున్నానండి. బండి మీద చేసినట్టు హోటల్ స్టైల్లో సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇలా చేసుకోండి. సేమ్ చిన్న సైజ్ తీసుకోవాలి, అన్నీ ఒకే సైజ్ తీసుకోవాలండి. చిన్న సైజ్ అయితే మంచిగా వస్తాయి, మంచిగా కాలుతాయి, లోపల దాకా టేస్ట్ బాగుంటాయి. ఎనిమిది టమాటాలు తీసుకున్నాండి, చిన్న సైజు, చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. తయారు చేసే విధానం చూద్దాం. ఈ టమాటాలు నీటు కడుక్కొని తడి లేకుండా తూడ్చి తీసుకోవాలండి. మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. తీసుకొని ఒక కప్పు నిండా శనగపిండి వేసుకోవాలండి. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒక మంచి కలర్ కోసానికి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మంచిగా నలిచి ఒక హాఫ్ టీ స్పూను వాము వేసుకోవాలండి. ఇలానే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లలో వేసి చేయరు, కానీ మనం వేసుకుంటే మంచి కరకరలాడుతూ మంచిగా వస్తుందండి బియ్యం పిండి వేసుకుంటే. ఇదంతా కలిసిన దాకా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఏడు వేడి నూనె రెండు టేబుల్ స్పూన్ అంత వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కలుపుకోవాలి మంచిగా పిండికి పట్టేటట్టు. ఇదంతా మంచిగా చేయితో కలుపుకోవాలండి పిండికి అంతా పట్టేటట్టు. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి చేయితోటి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా అంతా కలిసిందాక కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, లూజ్ అవుతుంది. చూసి కలుపుకుంటూ పోసుకోవాలి. పిండి అంతా ఇట్లా కలుపుకోవాలండి. ఇక మంచిగా కోటింగ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. జారిపోవద్దు, మరీ టైట్ ఉండొద్దు, మరీ జారిపోవద్దు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. మనం ఆయిల్ వేడి చేసుకోవడానికి ఆయిల్ పోసుకోవాలి. ఇట్లా క్యాప్సికమ్ మునిగేటట్టు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడి కావాలి. ఆయిల్ మంచిగా వేడి అయిందండి. మనం పక్కన పెట్టుకున్నాం కదండి టమాటాలు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిలో మంచిగా ఇట్లా ముంచుకోవాలి మొత్తం. ఇట్లా ఒక స్పూన్ తోటి మంచిగా ఇట్లా వేసుకోవాలండి మంచిగా.
ఇట్లా స్పూన్తో తీసుకొని ఇట్లా వేసుకోవాలండి టమాటా బజ్జీలు. ఇట్లా అన్నీ టమాటాలు ఇట్లా ఇలా కలుపుకొని ఇట్లా స్పూన్తో తీసి ఇట్లా వేసుకోవాలండి. ఇంకన్నీ ఇట్లా వేసి మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా ఆయిల్ పైనుంచి ఇట్లా వేసుకోవాలండి. టమాటాల పైనుంచి వేస్తే మంచిగా కాలుతాయి. అన్నీ ఇట్లా తిప్పేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. టమాటా బజ్జీలు మంచిగా కాల్చుకున్నాం కదండి. ఇట్లా కలుపుకుంటూ రెండు వైపులు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో పెట్టుకున్నాం కదండి మంచిగా కాల్చుకొని. ఇప్పుడు మనం కాల్చుకున్న బజ్జీలు ఉన్నాయి కదండి టమాటా బజ్జీలు, ఇవి మళ్ళీ ఒక్కసారి పిండిలో వేసుకోవాలి. వేసుకొని ఇట్లా పిండి మీద నుంచి మొత్తం ఈ టమాటా అంతా మళ్ళీ ఈ టమాటా bajji మొత్తం మునగాలి. మునిగినాక ఇది మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇంక అన్ని ఇట్లే ఒకసారి మళ్ళీ పైనుంచి ఇంకో కోటింగ్ వేసుకోవాలండి ఇట్లా. ఇప్పుడు టమాటా బజ్జీలు మంచిగా కాలినాయి కదండి, రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇంకా అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి, ఇట్లే చేసుకోవాలి, అన్నీ ఇట్లే తీసుకోవాలి. టమాటా బజ్జీలు ఇట్లా మంచిగా చేసి కాల్చుకున్నాం కదండి. ఇట్లా మధ్య కట్ చేసుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్నాం కదా. ఈ టమాటాలు ఉన్నాయి ఈ జ్యూస్ అంతా ఇలా గింజలు ఇదంతా ఇళ్ళకి తీసుకోవాలి, కప్పులకు తీసుకోవాలి. ఇదంతా ఇట్లా కప్పులకు తీసుకోవాలి, ఇట్లా కప్పులకు తీసుకోవాలి. ఇవన్నీ ఇట్లే తీసుకోవాలండి. ఇక ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. ఇవి తీసుకోవాలి, కప్పులు తీసుకోవాలి. ఇదంతా మెత్తగా కలుపుకోవాలండి మంచిగా. స్పూన్ తోటని ఇట్లా మెత్తగా విసుక్కోవాలండి, మంచిగా కలపాలి. కలుపుకున్నాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాయి కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ అన్నీ అటుకులు వేసుకోవాలి. అన్నీ కలిపినాయి హాఫ్ కప్పు మిక్సర్ అయిన ఇవి ఇవన్నీ ఇట్లా వేసుకోవాలండి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు అన్నీ ఉల్లిపాయలు వేసుకోవాలి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. టమాటా bajji చేసేటప్పుడు సైడ్ ఎమ్మటి పడుతుంది కదండి పిండి, అవి కాలనీ తీసి ఇట్లా మంచిగా ఇట్లా ముక్కలు ముక్కలు చేసి వేసుకోవాలి. ఇలా పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లన్నీ పల్లీలు మంచిగా ఫ్రై చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ కలిసినాక మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇదంతా ఇప్పుడు ఈ టమాటా ఈ ముక్క కట్ చేసుకున్నాం కదా, దీంట్లో పెట్టుకోవాలి. అన్నిట్లో నిండా పెట్టుకోవాలి. దీంట్లో మీద సన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు పెట్టుకోవాలండి. ఇట్లా సన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. మంచిగా పల్లీలు పెట్టుకోవాలండి అన్నిటి మీద. లైట్గా చాట్ మసాలా వేసుకోవాలండి. పల్చ చాట్ మసాలా చల్లుకున్నాం కదండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి. లైట్గా పిండుకోవాలి నిమ్మకాయ. టమాటాలో కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి నిమ్మకాయ లైట్గా పిండుకోవాలండి. టమాటా బజ్జీలు ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయండి. మంచిగా రెస్టారెంట్ స్టైల్లో సూపర్ టేస్ట్ ఉంటాయి. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఇట్లా చేసుకోండి. చాలా రకాల బజ్జీలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిన అవి కూడా చూసి చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా Jyothi Inti Vanta యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.